nizamabad దుబ్బ ప్రభుత్వ పాఠశాలలో జరిగిన ఘటనపై తల్లిదండ్రులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన కలెక్టర్ ఇప్పటి వరకు టీచర్పై చర్యలు ఎందుకు తీసుకోలేదని డీఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో నిజామాబాద్ నార్త్ ఎంఈఓ తీరుపై పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బాధితులకు న్యాయం జరుగుతుందని కలెక్టర్ భరోసానిచ్చారు. nizamabad దుబ్బ ప్రభుత్వ పాఠశాలలో గత 10 రోజుల క్రితం విద్యార్థినిపై టీచర్ దండించారు. దీంతో ఆ అమ్మాయి చేయి విరిగింది. టీచర్ కల్పనపై పోలీసులు ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తనకు న్యాయం జరుగుతుందని విద్యార్థిని అశ్విత ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
క్రితం నిజామాబాద్లోని ప్రభుత్వ పాఠశాల దుబ్బాలో ఉంటున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో అశ్విత అనే విద్యార్థిని 10వ తరగతి చదువుతుంది. కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ 6వ తారీఖు గత 10 రోజుల క్రితం అయితే అక్కడ ఉన్నటువంటి అశ్విత పైన అక్కడ ఉన్నటువంటి క్లాస్ టీచర్ దండించడం, అంటే తీవ్ర స్థాయిలో దండించడం వల్ల ఆ అశ్విత చేయి ఫ్రాక్చర్ అయిన ఘటన కూడా తీవ్ర దుమారం లేపింది. జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఇమ్మీడియట్లీగా కూడా వరుస కథనాలతో వచ్చినటువంటి చాలా ఇష్యూగా మారిన నేపథ్యంలో పోలీసులు కూడా రాత్రికి రాత్రి, అంటే 6వ తారీఖు జరిగితే దాదాపుగా 1 వీక్ తర్వాత అయితే కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి కూడా ఒకవైపు దర్యాప్తు చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు కొట్టారు, ఇంత కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఏందని చెప్పేసి విద్యార్థి సంఘాలు సైతం కూడా అక్కడికి వెళ్ళి ఆందోళన పాట పట్టిన నేపథ్యం కనిపిస్తూ ఉంది. దుబ్బాలోని ప్రభుత్వ పాఠశాల పైన తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఇక్కడ విద్యార్థి సంఘాలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పెద్ద ఎత్తున కూడా దుమారంగా అక్కడ పైన వెళ్ళి వాళ్ళని ప్రశ్నించిన నేపథ్యం ఇదంతా కూడా జరిగి కరెక్ట్గా 10 రోజులు అవుతుంది. 10 రోజుల నుంచి కూడా ఆమె పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదని కూడా మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు ప్రజావాణి సోమవారం ఈరోజు ఆ కలెక్టరేట్ దగ్గర ఉన్నటువంటి ప్రజావాణికి వచ్చి కూడా వాళ్ళ గోడును వెళ్ళబోసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కలెక్టర్ తీవ్రంగా స్పందించారు. ఏం జరుగుతుంది, ఇంత 10 రోజుల నుంచి ఇంత పెద్ద ఇష్యూ జరుగుతున్నప్పటికీ ఏం చేస్తున్నారని విద్యాశాఖ పైన కూడా మందలించిన విషయం అయితే వాళ్ళు చెప్తా ఉన్నారు. మాట్లాడదాం అసలు ఎలాంటి సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు. ప్రస్తుతం ఆ విద్యార్థిని వాళ్ళ తల్లిదండ్రులు కూడా కలెక్టరేట్కి వచ్చి ప్రజావాణిలో ఫిర్యాదు చేస్తున్న నేపథ్యం ఉంది. మరి ఎట్లా ఈమెకు ఎట్లా న్యాయం జరుగుతుంది, మరి ఏమన్నారు అనే అంశం పైన మాట్లాడడానికి ఆ విద్యార్థిని అశ్విత ఉన్నారు. 10వ తరగతి చదువుతున్నారు దుబ్బా ప్రభుత్వ పాఠశాలలో. మాట్లాడు అశ్విత, ఎవరెవరు వచ్చారు, ఇక్కడికి వచ్చి ప్రజావాణిలో మీరు కంప్లైంట్ చేశారా?
చేశాము.
ఏం చెప్తున్నారు సార్, ఏమంటున్నారు?
కలెక్టర్ సార్ అన్నారు, DO గారికి అడిగారు, మీరు అసలు ఏం యాక్షన్స్ తీసుకుర్రు ఈ దీని మీద అని అంటే, సార్ అన్నారు మేము ఎంఈఓకి అక్కడ పంపించాము, అయితే తను అన్నారు అక్కడ ఏం ఇష్యూ లేదని అని అంటే ఫోన్ చేసి ఇవ్వండి ఒకసారి నేను మాట్లాడతానని తనకి ఎంఈఓకి మాట్లాడారు. మాట్లాడితే సార్ అక్కడ ఏం ఇష్యూ లేదు, ఏం లేదేంటి అక్కడ ఏం లేనిదే ఫ్రాక్చర్ అయిందా చేతు, అలా ఏం యాక్షన్స్ తీసుకోకుండా అసలు ఎలా ఊరుకుంటున్నారు మీరు, మీ పాపకి ఎవరికన్నా మీ చిల్డ్రన్స్కి అలా అయితే ఊరుకుంటారా అని అనుకుంటా అడిగారు.
ఏమంటున్నారు అయితే DO గారు ఏమన్నారు అసలు, ఎట్లా ముందుకెళ్తారట అసలు?
తనని 3 months suspend చేస్తామన్నారు. కలెక్టర్ గారు అన్నారు సస్పెండ్ చేసేయండి, ఊరుకోకండి అని అన్నారు.
రైట్. ఎట్లా ఉంది నీకు ప్రస్తుతం నొప్పి ఎట్లా ఉంది మరి? ఇప్పుడు ఏమైనా ట్రీట్మెంట్ నడుస్తా ఉందా?
నడుస్తుంది, ట్రీట్మెంట్ నడుస్తుంది. కొంచెం కూడా తగ్గలేదు నాకు పెయిన్ మాత్రం.
నువ్వు ఎన్సీసీ టాప్ అని చెప్పి ఎన్సీసీ అంటే చాలా ఇష్టం అని కూడా తెలిసింది. మరి నీకు ఎన్సీసీలో ర్యాంక్ అంటే హై ముందట్లో నీకు మంచిగా కాలేజ్ చేసే క్రమంలో కూడా ఎన్సీసీలో మంచి గోల్ అనేది ఉంది అంటారు. ఏంది అసలు ఎన్సీసీలో నీకు ఎట్లా ఉంది ఇంట్రెస్ట్?
నాకు ఎన్సీసీ ఇంటర్ సి సర్టిఫికేట్ చేయాలని నా గోల్. ఇంకా ఇప్పుడు ఇంటర్లో నాకు బి సర్టిఫికేట్ చేయాలని ఉంది. ఇప్పుడు ఈ హ్యాండ్ ఫ్రాక్చర్ పెట్టుకొని నేను ఎలా చేయాలి అని ఇప్పుడు అదే మేము కలెక్టర్తో అడిగాము. దానివల్ల యాక్షన్స్ తీసుకున్నారు, 3 months ఇట్లా సస్పెండ్ చేయాలి టీచర్ని అని. సరే ఆ 3 months అయినా ఇప్పుడు నేను బోర్డ్ ఎగ్జామ్స్కి ఎలా రాయాలి అది ఇప్పుడు సార్కి అడిగితే సరే చూద్దాం మేడంకి అయితే సస్పెండ్ చేసేద్దాం అని అన్నారు.
ఇది మొత్తానికి చూడొచ్చు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అశ్విత అయితే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తా ఉంది. తనకు న్యాయం జరగాలని కోరుకుంటుంది. ఆమెకు ఎన్సీసీ కూడా చాలా ఇష్టమైన ఎన్సీసీలో ఆమె ముందుకెళ్లే పరిస్థితి లేనటువంటి పరిస్థితిలో ఆమె చాలా ఇబ్బంది పడతా ఉంది. ఎగ్జామ్స్ కూడా 10th class exams కూడా త్వరలో ఉన్న నేపథ్యంలో ఆమె ఎలా ఉంటుంది అని కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పేరెంట్స్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. ఏంది అసలు ఎట్లా అశ్వితకు ఆ రోజు దాదాపు 10 రోజుల క్రితం జరిగిన సంఘటన పైన మీరు ఇప్పుడు ఎట్లా అనుకుంటున్నారు? మరి ఎట్లాంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
ప్రజెంట్ ఇప్పుడైతే అతనికైతే న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. అశ్వితకైతే న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు తన గోలు అన్నీ ఇప్పుడు మిస్ అయిపోయినట్టే కదా మరి. ఇప్పుడు తన గోలు ఇప్పుడు తను ఇప్పుడు మంచిగా ఉంటే ఇప్పుడు తన గోలు అన్నీ రీచ్ అయిపోయి తను అనుకున్న స్టేజ్లో అయితే ఉంటుండే. ఇప్పుడు తను మొత్తం ఇప్పుడు మిస్ చేసింది మేడం. ఆ మేడంని అయితే మొత్తానికి తీసేయాలని మేము కోరుతున్నాం.
ఇది చూడొచ్చు. మొత్తానికైతే ఈరోజు ప్రజావాణిలో వాళ్ళు వాళ్ళ ఫిర్యాదు ఏదైతే వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడానికి వచ్చారు. ఈ క్రమంలో కూడా న్యాయం జరుగుతుందని వాళ్ళు భావిస్తున్నారు. ఎందుకంటే కలెక్టర్ గారు కూడా చూసి తీవ్రంగా మందలించినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ జరిగినా ఎవరికి ఇట్లాంటి అన్యాయం జరగకూడదు, ఎవరికి ఇట్లాంటి ఏదైనా జరిగితే కూడా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని విద్యాశాఖ అధికారులపైన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదేమైనప్పటికీ కూడా అశ్విత విద్యార్థిని 10వ తరగతి చదువుతున్న క్రమంలో ఇలాంటి జరగటన దురదృష్టకరంగా కూడా చూడొచ్చు. ఆమెకు న్యాయం జరగాలని పేరెంట్స్ భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి పరిస్థితులు ఎక్కడ కూడా జరగకుండా చూసుకోవాలని చెప్పేసి ఇప్పటికే విద్యాశాఖ అధికారులకు కూడా తీవ్రంగా ఆయన కలెక్టర్ కూడా స్పందించిన నేపథ్యం కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ న్యాయం జరగాలని కూడా విద్యార్థిని తల్లిదండ్రులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4 Sides TV, Nizamabad.